ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఇక జమ్మూ కాశ్మీర్లో భారీ పేలుడు అనమాట. ఏడుగురు మృతి, 30 మందికి పైగా గాయాలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది మన వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదాం. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లో ఘోరం జరిగిందనమాట. ఏం జరిగింది అంటే నాగోమా పోలీస్ స్టేషన్ పరిధిలో పేలుడు అనేది సంభవించింది. ఈ ఘటనలో ఏడుగురు మృతి చెందారనమాట. అక్కడికక్కడే 30 మందికి పైగా తీవ్ర గాయాలు కావడం జరిగింది. మృతుల సంఖ్య మరింత భారీగా పెరిగే అవకాశాలు ఉందని చెప్పేసి అధికారులు హెచ్చరిస్తున్నారు. మరణించిన వారి మృతదేహాలు శ్రీనగర్లోని పోలీస్ కంట్రోల్ రూమ్కి అయితే తరలించారు. గాయపడిన వారిని పరిస్థితి విషమంగా ఉందని చెప్పేసి, అంటే 300 అడుగుల దూరం వరకు, అంటే రెస్క్యూ సిబ్బంది శిథిలాల కింద చిక్కుకున్న వారి కోసం ఇంకా వెతుకుతూ ఉన్నారనమాట. పేలుడు ఎంత తీవ్రంగా ఉందంటే సంఘటన స్థలానికి 300 అడుగుల దూరం వరకు కూడా శరీర భాగాలు కనుగొనబడ్డాయన్నమాట. పేలుడు సంభవించినప్పుడు మంటలు, అదేవిధంగా దట్టమైన పొగ ఆ ప్రాంతాన్ని కమ్మేశాయి. ఇక పోలీసులు, ఫోరెన్సిక్ బృందాలు ఫరీదాబాద్ నుండి స్వాధీనం చేసుకున్న పేలుడు పదార్థాలు నిర్వహిస్తున్న సమయంలో ఏదైతే ఈ పేలుడు సంభవించినట్లు అధికారులు అయితే తెలిపారు. టెర్రర్ మాడ్యూల్ కోసం స్వాధీనం చేసుకున్న సుమారు 360 కిలోల పేలుడు పదార్థాలు ఎక్కువగా పోలీస్ స్టేషన్లో నిల్వ చేయబడ్డాయి. కేసులో ప్రాథమికంగా ఎఫ్ఐఆర్ ఇక్కడైతే నమోదు కావడం అయితే జరిగిందనమాట. సో ఒక్కసారిగా పేలుడు అనేది జరగడం అయితే జరిగిందనమాట. దీంతో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏడుగురు మృతి చెందినట్లు, ఇక మిగతా వారి పరిస్థితి కూడా వారి మృతుల సంఖ్య పెరిగే అవకాశాలు ఉన్నట్లు లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట.